Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Manasa న్యూస్కి స్వాగతం. తాండూరు డివిజన్ల మాజీ గ్రంధాలయ ఛైర్మెన్ కాంగ్రెస్ సీనియర్ నాయకులు మురళీకృష్ణ గౌడ్ గారు taekwondo Korean black belt certificate మెమోంటోలను అందజేశారు. మాస్టర్ మనోజ్ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా మురళీకృష్ణ గౌడ్ మాట్లాడుతూ మాస్టర్ మనోహర్ 30 సంవత్సరాల పాటుగా క్రీడను నేర్పిస్తూ వారి అభ్యున్నతికి కృషి చేయడం చాలా అభినందనమని అన్నారు.
జరుగుతున్నటువంటి సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా తాండూరులో గత 30 సంవత్సరాలుగా అనేక మందికి తైక్వాండో, కరాటే శిక్షణ ద్వారా అనేక రంగాల్లో వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి వ్యక్తి మనోహరన్న గారు. అయితే చాలామంది కూడా ఇప్పటికీ కానిస్టేబుల్స్ కానీ, ఎస్ఐలు కానీ, సిఐలు కానీ, డిఎస్పి స్థాయిలో పదవులు ఉన్నట్టు చాలామంది కూడా స్టూడెంట్స్కు ఈ మార్షల్ ఆర్ట్స్లో శిక్షణ ఇస్తూ వారిని ప్రోత్సహిస్తున్నందుకు ముఖ్యంగా వారికి ధన్యవాదాలు. కేవలం పోలీస్ డిపార్ట్మెంటే కాకుండా చాలామంది ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ కానీ లేదా వివిధ రంగాల్లో కేవలం ఈ క్రీడల ద్వారా ఉద్యోగాలు పొందినటువంటి అనేక మంది వ్యక్తులకు మార్షల్ ఆర్ట్స్ ద్వారా శిక్షణ ఇవ్వడమే కాకుండా వారికి పదోన్నతుల కోసం కానీ లేదా ఉద్యోగ అర్హత కోసం కానీ చాలామంది సర్టిఫికేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి దగ్గరుండి కనీసము ఇప్పటి వరకు 500-600 మంది స్టూడెంట్స్కు వివిధ అర్హత పత్రాలను ఇప్పించినటువంటి మనోహర్ గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మార్షల్ ఆర్ట్స్కు రాను రాను ప్రయారిటీ తగ్గుతూ ఉంది. ఎక్కువ మటుకు పిల్లలందరూ కూడా వాళ్ళు ఆ క్రీడలు అనేసరికి అవి మొబైల్ ఫోన్లో మాత్రమే ఆడడానికి ఆసక్తి చూపిస్తున్నారు. తద్వారా కేవలం శారీరకంగా వాళ్ళు వీక్ అవడం కాకుండా మానసికంగా కూడా వీక్ అవుతున్నారు. కాబట్టి మార్షల్ ఆర్ట్స్ అన్నింటినీ కూడా ఇంకా ప్రోత్సహించాలని, అందుకు వీలైతే మా వంతు సహకారం అందిస్తామని తెలియజేస్తూ ధన్యవాదాలు.